హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను క్యారెట్ పెసరపప్పు కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజు 2 ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 క్యారెట్లు తురిమి పెట్టుకున్నాను. మంచిగా కడిగేసి పైన పొట్టు తీసి తురిమి పెట్టుకున్నాను. ఒక పావు కేజీ అంత పప్పు నానబెట్టి పెట్టినాను. పప్పు ఎప్పుడైనా ఓ అర్ధ గంట గంట ముందు నానబెట్టి పెడితే గ్యాస్ సమస్యలు అనేవి ఉండవు. చాలామందికి పప్పు తింటే గ్యాస్ వస్తుంది అంటారు కదా, అట్లాంటి సమస్య ఉండదు. నానబెట్టి పెట్టాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి ఒక పావు నూనె వేసి ఉల్లిగడ్డలు వేసి, ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కావాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసి కలపాలి. కలిపేసి ఇప్పుడు ఉప్పు, హాఫ్ స్పూన్ అంతా ఉప్పు, ఒక్కొక్కటి వేసి కలిపితేనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీల్చి ఇట్లా వేయాలి. ఇప్పుడు కారం అయితే నేను 3 టీ స్పూన్లంతా వేస్తున్నాను. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. కారం అయితే నేను 3 టీ స్పూన్లు వేసిన. కొంచెం కలిపేసి ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని ఆ నీళ్లు వంపేసి ఇందులో వేసేయాలి. చూడండి, పెసరపప్పు మంచిగా నానితే కర్రీ కూడా తొందరగా ఉడికిపోతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి మంచిగా కలిపేసి వెంటనే ఈ క్యారెట్ వేసేయాలి. ఈ క్యారెట్ తురుము వేసేయాలి. ఈ కర్రీ అండి ఎంత టేస్ట్ ఉంటుందంటే మంచి పౌష్టికాహారము ప్లస్ మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. మూత పెట్టేసి కొంచెం ఇట్లా ఫ్రై చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి చూడండి. ఇందులో వాటర్ పోయవలసిన అవసరం ఏమి లేదండి. క్యారెట్లో నీరు శాతం ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన పప్పు కనుక ఆ పప్పుతో కొంత నీరు అయితే చేరి ఉంటుంది, సరిపోతుంది. ఇందులోకి వేయవలసిన అవసరం ఏం లేదు. చూడండి, మంచిగా మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ చిన్న మంట మీద ఉడికితే సరిపోతుంది. ఉడికిపోయిందండి కర్రీ అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Super curry. ఇది రోటీలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. చిన్నపిల్లలకు బాగా ఇష్టం. పిల్లలు తినేదైతే కొంచెం కారం తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర చల్లితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది కదా. పెసరపప్పు ఎప్పుడైనా ఇట్లా పలుకుగా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది, మెత్తగా ఉడికితే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు. మీరు కావాలంటే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చు, ఇంకా బాగుంటుంది ఇష్టం ఉన్నవాళ్ళు. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. చూడండి Fathima's Kitchen. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.